Hello friends, welcome to my channel S S K Recovery. దగ్గర డబ్బులుంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు, ఎలా మీరు రికవరీ ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
Hello
Hello
hello good morning sir, Srinath గారా మాట్లాడుతా ఉండేది?
అవును,
అదే సార్, అదే ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ నుంచి కాల్ చేస్తున్నా. సిక్స్టీ త్రీ థౌసండ్ మేము పే చేసుకుంటా అన్నారు కదా,
కట్టను, పే చేయను మేడం.
ఎందుకు సార్? ఆ రోజు పే చేస్తా అన్నారు కదా,
ఈరోజు చెయ్యను అంటున్నా మేడం.
ఇంకెప్పుడు చేస్తారు సార్?
చెయ్యను, అస్సలు చెయ్యను చేయను, ఒక్క రూపాయి చేయను.
అదే ఎందుకు సార్?
మీరు ఎందుకు మీరు ఎందుకు అక్కడిక్కడ కాల్ చేస్తున్నారు?
మీరే కదా త్రీ lakhs twenty thousand sir, మీరు కాల్ పిక్ చేయలేదని చెప్పి మీరు ఆల్టర్నేట్ నంబర్ ఇచ్చుంటారు కాబట్టి కాల్ చేస్తాను సార్.
మీరు ఎందుకు ఇంటెన్షన్? మేడం ఒక మాట చెప్తా, ఒక మాట చెప్తా. హలో, ఎక్స్క్యూజ్ మీ, మీరు అక్కడిక్కడ కాల్ ఎందుకు చేస్తున్నారు?
చెప్పండి
ఇప్పుడు నా ఇంటెన్షన్ గా తీసుకుని ఒక్క రూపాయి చెయ్యను. మీకు దమ్ముంటే ఒక్క రూపాయి తీసి చూపియండి నా దగ్గర.
సార్. ఎందుకు చేయరు? మీరు ఆల్టర్నేట్ మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు కదా టూ డేస్ నుంచి. మీరు ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారంగా మేము అక్కడ మాట్లాడాం కాబట్టి మేము కాల్ చేసాం.
నేను కాల్ బ్యాక్ చేస్తే నేను కాల్ బ్యాక్ చేస్తే మీరు ఎందుకు రెస్పాన్స్ చేయట్లేదు? అంటే మీకే తెలివి ఉందా?
మాకు అసలు కాల్ మీరు కాల్ బ్యాక్ చేసింది మాకు రాలేదు సార్.
నాకు తెలివి లేదా? ఒక విషయం ఓ అమ్మా, హలో హలో, ఒక మాట ఒక మాట చెప్తే విను.
సార్ మడసాన మాట్లాడండి, ఓకే?
ఏంది మీరు?
మీరు కాల్ బ్యాక్ చేసింది నాకు ఒక్కసారి కాలే రాలేదు.
అరే నేను చెప్పేది వినమ్మా, నేను చెప్పేది వినమ్మా తల్లి, నేను చెప్పేది విను. మీరు ఏమనుకుంటారు?
చెప్పండి
మీరు ఏజెన్సీలో కూర్చొని మీరు అక్కడిక్కడ కాల్ చేస్తే అవుతుంది అనుకుంటున్నా?
సార్. మీరు ఆల్టర్నేట్ నంబర్ ఇచ్చిన దానికే కాల్ చేసింది, అర్థమైందా?
ఆల్రెడీ మేడం మీ మీకన్నా ఎక్కువ తెలివితేటలు నాకుంది, అర్థమైందా?
మీది అయినా యాక్చువల్గా త్రీ ల్యాక్స్ ఉండేది కూడా మీరు సిక్స్టీ త్రీ థౌసండ్ అడిగారు అని చెప్పి మేము చేసాం కదా, ఎందుకు కట్టారు?
నేను ఒక్క రూపాయి కట్టను, నేను ఒక్క రూపాయి కట్టను. మీరు ఎందుకు కాల్ చేసిరు?
ఎందుకు కట్టారు?
ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ ఎందుకు చేసిరు?
మీరు టూ డేస్ నుంచి స్విచ్ ఆఫ్ చేసుకున్నారు కదండి సార్, మాకు ఏమైనా ఇన్ఫార్మ్ చేయాలి కదా,
అవును, నేను పది రోజులు స్విచ్ ఆఫ్ పెట్టుకుంటా, నేను టెన్ డేస్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటా, నా ఇష్టం అది. నువ్వు ఎందుకు నువ్వు కాల్ చేసినావు?
అందుకే కాల్ చేస్తారు కదా మా సార్. మా మా టీం నుంచి కాల్ చేస్తారు సార్. ఎందుకు కాల్ చేయరు చెప్పండి?
నేను ఒక్క రూపాయి కట్టమ్మా అమ్మా.
మీరు ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారంగా మీరు కడతాను అని ఒప్పుకున్నారు కాబట్టే కదా, అది ఎలా బ్రేక్ చేస్తారు?
నేను కమిట్మెంట్ బ్రేక్ చేసిన ఇప్పుడు. నేను కమిట్మెంట్ బ్రేక్ చేసిన, నేను కమిట్ నా ఇష్టం.
కట్టుకోరా? సరేలేండి సార్, వాళ్ళు ఏమన్నా వాళ్ళు ఫర్దర్ మూవ్ అవుతారు, అప్పుడు మీ ఇష్టం.
ఏమన్నా నాకు మీరు మీ ఇంటికాడ రావాలి, అప్పుడు నేను మీతో మాట్లాడాలి.
ఓకే సార్, అప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు మీరు మాట్లాడుకోండి.
రండి, నేను ఇంటి ఇంటికాడ ఉన్నా రండి.
అదే మడసానంగా చెప్తా అంటే ఎవరికి అర్థం కాదు కదండి సార్.
మంచిగా మీరు అక్కడిక్కడ కాల్ ఎందుకు చేస్తారు?
మీరేదో మీరు మడస అక్కడిక్కడ ఎవరికి కాల్ చేస్తాం సార్? నిన్న మేము కాల్ చేసినాం ఆల్టర్నేట్ నెంబర్కి, మీకు ఏమైందా అనేసి. మీరు కాల్ పిక్ చేయకపోతే ఎవరైనా ఏమనుకుంటారు చెప్పండి?
మీకు ఇప్పుడు దాకా నువ్వు స్విచ్ ఆఫ్ అన్నావు, ఇప్పుడు ఇప్పుడు స్విచ్ ఆఫ్ అంటున్నావు, ఇప్పుడు పిక్ చేయలేదు అంటున్నావు.
మీరు కమిట్మెంట్ ఇచ్చారా లేదా? మీరు కమిట్మెంట్ మీరు స్విచ్ ఆఫ్ చేశారు కాబట్టి నెంబర్కి కాల్ చేశాం కదా
ఇగో ఈ తెలివితేటలు నా దగ్గర వాడకు, ఈ తెలివితేటలు నా దగ్గర వాడకు, అర్థమైందా? నా ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ ఉండదు. నువ్వు నీకోసం భయపడి నేను phone switch off పెట్టుకుంటానా?
సార్. మీ phone switch off రాలేదు కాదు, స్విచ్ ఆఫ్ వచ్చింది టూ days నుంచి.
నీతో నీకు భయపడి నేను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటానా? నీకు భయపడతానా నేను?
అలానే ఉండొచ్చేమో
మీ ఏజెన్సీకి భయపడతానా? మీ ఎస్బీఐకి భయపడతానా నేను స్విచ్ ఆఫ్ పెట్టుకోనికి?
సార్. నేను అలా అని చెప్పలేదు, టూ డేస్ నుంచి మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది సరే.
మరి స్విచ్ ఆఫ్ switch off ఉందని ఎట్లా అంటున్నాను? అరే నేనెందుకు స్విచ్ ఆఫ్ పెట్టుకుంటా?
నేను కాల్ చేసింది మీకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టలేదా?
నేనెందుకు స్విచ్ ఆఫ్ పెట్టుకుంటా నీకోసం? నేనెందుకు స్విచ్ ఆఫ్ పెట్టుకుంటా చెప్పు? నాకేం అవసరం స్విచ్ ఆఫ్ పెట్టుకోనికి?
ఇలాంటివి మాట్లాడిండొచ్చు కదా నిన్న కాల్ పిక్ చేసినప్పుడు.
నేను ఒక్క రూపాయి కట్టను.
కాల్ చేసాను, స్విచ్ ఆఫ్ ఎందుకు వచ్చింది?
మీ మీ చేతనే ఏమనుకుంటున్నారు మీరు?
అవునా సార్? సరే సార్, నేను మా సార్తో కాల్ చేపిస్తాను చెప్పండి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, మీరు మాట్లాడండి, మీరు మీ నోడల్ ఆఫీసర్తో మాట్లాడండి చూడు, నేను ఏం చేస్తాను మీకు. నీకు రాకుండా చేస్తా చూడు నేను. నువ్వు నువ్వు ఏమనుకున్నా తక్కువ అంచనా పెట్టుకుంటున్నావు నువ్వు.
ఓకే ఫైన్ సార్, నేనైతే మీ దగ్గర మిస్బిహేవ్గా అయితే మాట్లాడాల.
నువ్వు చూడు,
నేను సార్ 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 అని మర్యాదగానే మాట్లాడా.
నేను నే నువ్వు
చెప్పిన తర్వాత నేను నెక్స్ట్ డే లీవ్లో ఉన్నా, సో వాళ్ళకి నంబర్ ఇచ్చిపోయి వాళ్ళు కాల్ చేశారు.
నీకు ఒక విషయం చెప్పాలా?
అర్థమైందా సార్? సార్ నేను మీతో కాల్ చేసిన ప్రతిసారి సార్ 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 అని మాట్లాడుతున్నాను.
నీకు నీకు నీ నువ్వు అర్థం చేసుకో, నీకు అర్థం చేసుకో. కాదు కాదు, ఇప్పుడు నువ్వు అర్థం చేసుకో, నేను ఒక్క రూపాయి కట్టను. That's it.
సరేలేండి సార్, నేను మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాను.
Hello
Hello,
sir, good morning sir.
good morning.
Sir Dubbaka Shiva గారు సార్ మాట్లాడేది?
అవును
గుడ్ మార్నింగ్ సార్, నేను ఐసిఐసిఐ బ్యాంక్ తరఫున పర్చేస్ సార్, ఇక్కడ ఆడియో పర్పస్ కోసం రికార్డ్ అవుతుంది. లాస్ట్ మంత్ మీకు నేను సెటిల్మెంట్ మీరు అడిగినప్పుడు మీకు ఒక అమౌంట్ చెప్పాను కదా sir, ninety eight thousand change.
అవును,
అదే సార్, మీరు నేను అప్పుడే మీకు చెప్పాను కదా సార్, ఈ రోజు లాస్ట్ డే, ఈ రోజు మీ దగ్గర అయితే ఈ అమౌంట్ కూడా ఎక్కడ ఇస్తాను, లేకపోతే ఇంకా అమౌంట్ మారిపోద్ది సార్, ఎక్కువ అమౌంట్ వస్తుంది మీకు అని చెప్పాను కదా.
ముప్పై వేల సెటిల్మెంట్ చేస్తే చేయండి.
ఇప్పుడు ముప్పై వేలు కాదు sir, ninety eight thousand change sir. Last month మీరు మీకే చెప్పాను కదా నేను.
మీరు మీరు వంద చెప్తారండి, నాకెందుకు? ముప్పై వేల సెటిల్మెంట్ వస్తుందా రాదా?
సార్ ముప్పై వేలకి ఎలా వస్తుంది సార్? టూ ల్యాక్ ఉంది సార్ total amount.
నేను ఆల్రెడీ Already లక్ష రూపాయలు కట్టేసిన, నాకు సెటిల్మెంట్ లెటర్ వచ్చింది లక్ష ముప్పై ఐదు వేలది. కానీ నేను ఏం చేశానంటే లక్ష రూపాయలు కట్టేసిన, ముప్పై ఐదు వేలు నా దగ్గర లేక నేను పెండింగ్ పెట్టినాను, అది కాలేదు.
Sir
ముప్పై వేలకి చేస్తారా చెయ్యరా ఒకటే మాట.
సరే సార్, మీరు ముప్పై ఐదు వేలు లేక పెండింగ్ పెట్టారు కదా, ఆ పెండింగ్ మీరు టోటల్ స్టాప్ చేయకుండా ఎంతో కొంత కట్టుకుంటా వచ్చినా కానీ మీకు పర్లేదు. మీరు టోటల్ గా పెండింగ్ పెట్టిన వల్ల అది ఏమంటే పే చేయకుండా పెట్టిన వల్ల మీకు
మీరు నాకు థర్టీ థౌజండ్ లా సెటిల్మెంట్ లెటర్ రేజ్ చేయండి, ఖతం చేస్తా, ఇప్పుడే కట్టేస్తా నేను విత్ ఇన్ అవర్ లా.
ఫోర్టీ థౌసండ్కి ఎలా వస్తాయి శివ గారు? మీకు లాస్ట్ మంత్ నుంచి నేను చెప్తూనే కదా ఉన్నాను, అంత అమౌంట్ రాదు సార్, రాదు అని. వచ్చే పని
రాకపోతే వదిలేయండి మీరు, ఎందుకు ఇంత టెన్షన్? మీరు ఎందుకు టెన్షన్? నాకు లేని టెన్షన్ మీకెందుకు? సరే అది వదిలేయండి, అది వదిలేయండి.
కార్డు క్లోజ్ చేస్తారు
మా ఫ్యామిలీ మెంబర్స్కి మీరు ఎందుకు కాల్ చేస్తున్నారు?
మీ ఫ్యామిలీ మెంబర్స్ కా?
నేను ఎప్పుడు కాల్ చేశాను సార్? నేను ఇప్పుడు మీకే కదా చేసేది.
ఆల్రెడీ మీ ఏజెన్సీ నుంచి మీ ఏజెన్సీ నుంచి నా ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ పోతున్నాయి. నేను లక్ష రూపాయలు కట్టడానికి రీజన్ అదే.
లేదు సార్, నేనైతే
ఒక్క నిమిషం, హలో, నేను లక్ష రూపాయలు కట్టడానికి రీజన్ అదే. మీరు మీ నేను పే పేమెంట్ చేద్దాం అనుకున్నా. నేను ఇప్పుడు నేను ఏం చేశానంటే, ఐసిఐసిఐ తెలుసా మీకు ఎంత స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటుంది ఏజెన్సీ మీద, ఏజెంట్ మీద? మీరు ఫ్యామిలీ మెంబర్స్కి ఎందుకు కాల్ చేస్తున్నారు ఫస్ట్ చెప్పండి నాకు. ఇంకోసారి మీరు ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేస్తే నేను డైరెక్ట్ ఆర్బీఐకి పెడతా, మీ నోడల్ ఆఫీసర్కి పెడతా విత్ కాల్ రికార్డ్.
ఏమో సార్, నేనైతే సరే సార్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరు కాల్ చేశారో ఏంటో కనుక్కొని ఇంక మీద కాల్స్ పాడకుండా నేను కాల్ స్టార్ట్ చేస్తాను. ఏదైనా మీకే కాల్ చేసి మా
థర్టీ థౌసండ్ లో మీరు సెటిల్మెంట్ లెటర్ రేజ్ చేయండి, నేను కట్టేస్తాను.
థర్టీ థౌసండ్కి రాదు సార్. వస్తే లాస్ట్ మంత్ ఇవ్వకపోయినానా సార్ నేను?
నేను ఏమంటున్నాను మీకు, నేను ఒక మాట
లాస్ట్ మంత్ నేను చేయను కదా అవసరం వస్తుంటే
నేను నేను ఒక నేను ఒక విషయం చెప్తాను. నేను మీరు లాస్ట్ సెటిల్మెంట్ ఎంత ఇవ్వగలుగుతారు చెప్పండి?
చెప్పండి.
లాస్ట్
ఇంకా
లాస్ట్ ఎంత అమౌంట్ ఇవ్వగలుగుతారు మీరు సెటిల్మెంట్కి?
లాస్ట్ మంత్ నేను చెప్పిన సెటిల్మెంట్ అమౌంట్ అయితే తొంభై ఎనిమిది వేల ఐదు వందలు సార్.
సరే, మీ పేరు
హలో
మీ పేరు
సార్, వినిపిస్తుందా? మీ వాయిస్ బ్రేక్ అవుతుంది సార్.
మీ పేరు మీ పేరు
నా పేరు ప్రత్యూష సార్.
ప్రత్యూష. నేను ఒక విషయం చెప్తాను, లాస్ట్ ముప్పై రెండు వేలు ఇస్తా నేను, థర్టీ టూ థౌజండ్ ఇస్తా.
చెప్పండి
మీకు ఒకవేళ అప్రూవల్ వస్తే చెయ్యండి, లేకుంటే ఆర్టీపీ మెన్షన్ చేసేయండి.
సార్. మళ్ళీ మళ్ళీ మీరు అలానే చెప్తారు ఏంటి సార్?
మేడం నేను నేను ఒక madam oh madam hello madam hello madam మీరు నాకు కలెక్షన్ గురించి చెప్పొద్దు, నేను కలెక్షన్ గురించి నేను నాకు తెలుసు, ఓకేనా?
ఇప్పుడు మీరు కార్డు క్లోజ్ లో ఉండడం వల్ల మీకే sir. చెప్పండి.
నేను ఏమంటున్నాను, థర్టీ టూ థౌజండ్ వస్తే చేయండి, లేకుంటే ఆర్టీపీ మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఏజెన్సీలో ఫ్లో అయిపోతే నేను చూసుకుంటాను, నెక్స్ట్ ఏజెన్సీ ఉన్న మాట్లాడుకుంటాను నేను.
కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు నా కేసు నా దగ్గర ఉన్నప్పుడే నాకు రాలేదు.
చెప్పండి
ఇప్పుడు నా దగ్గర నుంచి వేరే వేరే వాళ్ళ దగ్గర వెళ్తే వస్తుందని మీరు అనుకుంటారేమో. ఎక్కడికి వెళ్ళినా రాదు సార్. ఆ థర్టీ టూ థౌసండ్ రానే రాదు.
మేడం. అది అది నా ప్రాబ్లం మేడం, నేను చూసుకుంటాను, మీరెందుకు టెన్షన్ పడతారు దాని గురించి? మీరు ఒకవేళ నా గురించి టెన్షన్ పడితే మీరు ముప్పై వేల సెటిల్మెంట్ లెటర్ చెప్పి రేస్ చెప్పేయండి, ఖతమైపోయా, ఓకేనా?
రెండు వేలు లెటర్ వస్తే లాస్ట్ మంత్ ఇప్పించుంటాను కదా, మళ్ళీ మళ్ళీ మీరు అర్థం కాకుండా మాట్లాడతారు సార్. మీరు అడిగిన అమౌంట్కి వస్తుంటే లాస్ట్ మంత్ మీకు
సరే సరే ఒక పని చేయండి, సరే ఒక పని ఒక పని చేయండి మేడం, ముప్పై వేలు నేను ఇస్తాను, మిగతా బ్యాలెన్స్ మీరు ఇవ్వండి, నేను మీకు మెల్లమెల్లగా ఇచ్చేస్తాను. చెప్పండి, అట్లయినా క్లోజ్ చేద్దాం.
నేనేం చెప్తున్నానంటే నేను ఇప్పుడు కూడా మీ దగ్గర అబద్ధం చెప్తే అమౌంట్ వస్తుందని కట్టించుకోవచ్చు, కానీ లాస్ట్ లో ఇబ్బంది పడేది మీరు. నేనేం చెప్తున్నానంటే ఈ తొంభై రెండు వేల ఐదు వందల అమౌంట్కి మీరు అగ్రి అయ్యారంటే నేను ఈ అమౌంట్కి లెటర్ ఇప్పిస్తా, సెటిల్మెంట్ లెటర్.
సరే సరే మీరు మీరు అగ్రి అయ్యాక అంటారు, నేను ఇక అగ్రి అయినాక లెటర్ వచ్చినాక కట్టను, అప్పుడు ఏంది పరిస్థితి?
లెటర్ వచ్చాక
నేను నేను చెప్తాను నేను నేను చెప్తాను బలవంతంగా నాతోని బలవంతంగా నాతో అగ్రి చేయించురని చెప్తాను నేను, ఎందుకంటే కాల్ రికార్డ్ చేసుకుంటా కాబట్టి.
అప్పుడు కూడా ఇబ్బంది మీకే. నా కాల్ కూడా రికార్డ్ సార్. నేను బలవంతంగా మిమ్మల్ని నేనేమి సెటిల్మెంట్ చేసుకుని అవన్నీ చెప్పలా.
మళ్ళీ వదిలేయండి, మళ్ళీ మళ్ళీ వదిలేయండి అంటున్నా కదా మీరు మీరు వదిలేండి వదిలేయండి మీరు కేసు వదిలేయండి, నాది నాకు నా ఫాలోఅప్ వదిలేయండి. మీరు ఎందుకు నాకు ఫాలోఅప్ చేస్తారు? నేను థర్టీ థౌసండ్లో చేసే చేయండి, లేకుంటే వదిలేయండి అని చెప్తున్నా కదా మీకు.
సరే, థర్టీ థౌసండ్కి రాదు సార్.
రాకపోతే ఆర్టీపీ మెన్షన్ చేయండి, నెక్స్ట్ ఏజెన్సీలో నేను మాట్లాడుకుంటా, డీల్ చేసుకుంటా నేను. నాకు టెన్షన్ ఏం లేదు. రైట్ ఆఫ్ అకౌంట్ ఇది?
ఇంకా
రైట్ ఆఫ్ అకౌంటా బకెట్స్ బకెట్స్లో ఉందా
కాల్స్ అయితే కనెక్ట్ అవుతాయి సార్ మీకు, ఓకేనా?
మేడం? అది కాదు మేడం, నేను అది నేను అది అంటలేను.
Thank you.
బకెట్స్ బకెట్స్ ఇప్పుడు నా అకౌంట్ బకెట్లు ఉందా రైట్ ఆఫ్లో ఉందా?
Recovery agent recovery agent డిపార్ట్మెంట్లో ఉంది సార్. రికవరీలో ఉన్నది సార్.
బకెట్స్లో ఉందా?
లేదు సార్, సిస్టమేటిక్ కాల్స్ అయితే కనెక్ట్ అవుతాయి సార్ మీకు.
మేడం నేను నేను అడి నేను అడిగేది ఏంది, మీరు చెప్పేది?
Thank you.
Very good morning, this is Moni calling from Niva Bupa Health Insurance Renewal Department. आपकी ना पॉलिसी चल रही है नीवा बुपा में मेडिक्लेम पॉलिसी, उसी के रिन्यूअल के रिगार्डिंग कॉल किया है मैंने। सो कब तक आप इसे रिन्यू कर रहे हैं? कोठापल्ली सुरेश बाबू
अम्मा मैडम मैं अभी हॉस्पिटल में एडमिट हूँ, अभी नहीं, मुझे नहीं, एक साल बाद कॉल करना, ठीक है?
था आपका। कब तक कॉल कर?
एक साल बाद।
एक साल बाद।
मैं हॉस्पिटल में एडमिट हूँ मैं, ठीक है?
ठीक है सर, मैं मेंशन कर दे रही हूँ दैट अभी आप।
హలో
హలో,
సార్, ఈశ్వర్ రావేనా సార్ మాట్లాడుతుండేది?
అవును,
Good morning sir, my name is Nandini of S B I credit card నుంచి మాట్లాడుతున్నాం సార్. ఈశ్వర్ రావు సార్ మాట్లాడుతున్నారు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Behalf of S B I credit card నుంచి మాట్లాడుతున్నాం సార్.
ఎస్బీఐయా?
Yes sir, credit card payment అయిందా సార్ మీది?
మీ పేరు?
Nandini sir.
Nandini. చెప్పండి, ఎంత ఉంది outstanding?
Sir three months due ఉంది సార్ మీది.
త్రీ మంత్స్ డ్యూ ఉందా?
అవును సార్.
ఓకే, ఇప్పుడు నేను ఏం చేయమ నన్ను ఏం చేయమంటారు చెప్పండి.
Sir your bill sir, at least minimum అన్నా పే చేసుకోండి సార్. డ్యూ ఉంది కదా సార్, త్రీ మంత్స్ డ్యూ ఉంది
కార్డ్ నెంబర్ చెప్పలేదు మీరు.
సార్. కార్డ్ మీ డీటెయిల్స్ చెప్పండి సార్.
మన నా డీటెయిల్స్ ఏం కావాలి చెప్పండి.
నేను అవుట్ స్టాండింగ్ అమౌంట్ అవన్నీ చెప్తా చూడండి సార్. Your billing cycle తెలుసు సార్.
వద్దులే, వద్దు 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 వద్దు, నందిని కదా పేరు మీది? నందిని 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 ఓ నందిని, ఒక విషయం చెప్తా మీకు.
పేమెంట్ డ్యూ ఐదో తారీఖు సార్. చెప్పండి సార్.
ఇప్పుడు ఏదైనా కానీ ప్రేమతోని పని జరుగుతుంది నందిని, ఏదైనా కానీ ప్రేమతో జరుగుతుంది. ఎందుకు ఈ క్వశ్చన్ వేశానంటే నేను ఒక విషయం చెప్తాను. మీ టెలికాలర్స్ ఫ్యామిలీ మెంబర్స్ కి కాల్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు ప్రాబ్లం ఉంది, నేను కట్టలేని పరిస్థితి, ఫ్యామిలీ మెంబర్స్ కి కాల్ చేస్తే మనిషి సూసైడ్ చేసుకోవాలా లేకుంటే మరి మీ పేమెంట్ కట్టాలా?
సార్ అట్లీస్ట్ మినిమం అన్న పే చేసుకోండి కదా సార్.
మేడం నా దగ్గర ఉంటే నేను ఒక విషయం చెప్తాను మేడం, మేడం ఒక విషయం చెప్తాను
సిబిల్ ఇంపాక్ట్ అవుతుంది ఫర్దర్ లోన్స్ కావాలన్నా కష్టం అవుతుంది కదా, అందుకు కాల్ చేస్తాను. మీది ఇక్కడ డిలే ఉంది కాబట్టి త్రీ మంత్స్ ఇది అందుకు కాల్ చేస్తాను సార్.
మేడం, మీరు ప్రెషరు, మీరు మీకు విషయం తెలుసా, ఇప్పుడు ఆర్బీఐ గైడ్ లైన్స్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఏజెన్సీకి పట్టరు తెలుసా మీకు, డైరెక్ట్ బ్యాంకే. మీ ఏజెన్సీకి మీ ఏజెన్సీ చెప్తాం మేడం.
సార్ మీది అవుట్ స్టాండింగ్ అమౌంట్
మేడం ఒక విషయం నేను నేను అడిగే క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. మీరు ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ పోతే దానికి ఉపయోగం ఏంటి చెప్పండి? మీకు ఏమన్నా లాభమా
సార్ మీ రెస్పాన్స్ లో అదర్ కాల్ ఉంటుంది కదా సార్, దాని కాల్ పోయి ఉంటుంది సార్.
మేడం? మేడం పోయింది మేడం, నేను అదే చెప్తున్నా
రెస్పాన్స్ కదా సార్, మీరు డ్యూ కట్టకుండా ఉంటే మీరు ఏం రెస్పాండ్ చేయకుంటే ఇంకా ఏం సార్ చేసేది
మేడం. నా దగ్గర మీ మీవి హండ్రెడ్ ఆఫ్ కాల్స్ రికార్డ్స్ ఉన్నాయి నా దగ్గర, హండ్రెడ్ ఆఫ్.
సార్? మీది outstanding amount one lakh thirty thousand nine hundred twenty ఉంది sir. Total amount due thirty five thousand five hundred ninety six rupees ఉంది సార్.
అవును madam, నేను కాదంటలేను మేడం.
అట్లీస్ట్ మీరు మినిమం అన్న పే చేసుకుంటే seventeen thousand one two one hundred twelve rupees ఉంది సార్.
మేడం ఒక విషయం చెప్పాలన్నా మీకు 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 ఒక విషయం తెలుసా?
ఆల్రెడీ లాగిన్ చేసుకొని
ఒక విషయం ఒక విషయం చెప్పాలనా మేడం? మీ family ma'am
sir late payment charges sir late payment charges already added sir. Interest charges getting added three point seven plus plus G S T eighty percent per month calculate on daily basis sir. If you delay the payment sir, credit history CIBIL will be affected sir.
madam
Make the payment.
madam నేను
This is calling immediately payment sir.
Madam నేను మాట్లాడింది మీకు వినే ఓపిక ఉందా లేదా ఒక విషయం చెప్పండి అంతే. నేను మాట్లాడుతున్నా ఇన్కరెక్ట్ చేస్తున్నారు మీరు.
సార్ మీది ఇక్కడ అమౌంట్ గురించి చెప్తున్నా సార్, మీరు ఎందుకు కట్టలేదు అని రీజన్ తెలుసుకోవడానికి మేము కాల్ చేస్తాం సార్.
మీరు నేను ఒక విషయం మీకు ఒక విషయం తెలుసా మేడం, ఇప్పుడు మీరు ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేస్తున్నారు, దానివల్ల మీకు ఏమైనా లాభమా ఉపయోగమా? ఇప్పుడు నేను ఇంటెన్షన్ గా తీసుకున్నా, నేను ఒక్క రూపాయి కట్టనని. మీరు ఆడ చేసుకున్నారు కాల్ ఫ్యామిలీ మెంబర్స్ కి, అక్కడనే తీసుకోరు, మళ్ళీ నాకెందుకు కాల్ చేస్తున్నారు?
ఇది సిస్టమ్ కాల్ సార్, మాకు ఆటోమేటిక్ కనెక్ట్ అవుతుంది.
సరే సిస్టమ్ కాల్, సరే మీరు కాల్ చేయండి.
మేమేం
మీరు నేను పొద్దున మీరు నైన్ ఫార్టీ ఫైవ్ కి కాల్ చేశారు ఈ రోజు, నేను మీకు రెస్పాన్స్ ఇస్తున్నాను. మరి మీరు ఫ్యామిలీ మెంబర్స్కి ఎందుకు కాల్ చేస్తారు నాకు అర్థం కాదు.
మీరేం రెస్పాండ్ అయ్యే టైంలో అదర్ కాల్ నెంబర్ ఉంటుంది కదా సార్, అది పోయి ఉంటుంది సార్.
ఓకే మేడం, మీరు అనుకో మీరు మీరు మీకు విషయం చెప్తాను మేడం.
కట్టడం లేదు తెలుసుకోవచ్చా సార్?
మీరు త్రీ మంత్స్ నుంచి అమౌంట్ కట్టడం లేదు కదా.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను కట్టాను మేడం, నేను కట్టాను మేడం. ఇంకా త్రీ మంత్స్ కాదు, ఇప్పుడు వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా ఒక్క రూపాయి కట్టాను. మీరు ఆడ మెన్షన్ చేసేయండి. Already family members call చేసిరు కదా, నేను చెయ్యను ఇక, నేను ఒక్క రూపాయి కట్టాను.
reason sir సార్ రీజన్ తెలుసుకోవచ్చా సార్?
మీరు ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేసిరు, అదే రీజన్.
మీకే సిబిల్ ఇంపాక్ట్ అవుతుంది సార్, ఫర్దర్ లోన్స్ కావాలన్నా అవుతుంది.
అప్పుడు సావని మేడం, సివిల్ అనేది సావని అండి, నాకు సివిల్తో నాకు ఉపయోగం, నాకు పని లేదు. మీరు ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా కాల్ చేస్తారు, నాకు అది కావాలి. మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేయడానికి? లోన్ డీటెయిల్స్ లోన్ డీటెయిల్స్ డిస్క్లోజ్ చేయడానికి ఎవరు చేసిరు
మీరు మీ ఉంది కదా సార్, కాల్ రెస్పాండ్ కానీ మీరు రెస్పాండ్ అయ్యిండండి సార్, కాల్ పోయింది.
మేడం? మేడం నేను కాల్ బ్యాక్ చేస్తే మీరెందుకు రెస్పాండ్ కావట్లేదు మేడం?
ఇది కాల్ బ్యాక్ వస్తే మాకు కాల్స్ రావు సార్, ఇది ఓన్లీ సిస్టమ్
అవును మేడం, మరి మీరు అలాంటి మీరు అలాంటి సర్వర్ నుంచి ఎందుకు కాల్ చేస్తారు? మీరు కాల్ బ్యాక్ కానివి కాల్ బ్యాక్ ఏ నెంబర్ నుంచి కాల్ చేయండి, అప్పుడు చూడండి మీకు రెస్పాన్స్ వస్తుందో రాదో.
సరే సార్. సార్ మరి మీరు పేమెంట్ చేసుకుంటారా సార్?
చెయ్యను, నేను చెప్తున్నా కదా, మీరు రికార్డ్ చేసుకోండి, నేను ఒక్క రూపాయి కట్టాను కట్టను.
మినిమం పే చేసుకోండి సార్.
మీరు ఇప్పుడు మీరు ఏడు ఈ కోర్టుకి వెళ్ళండి, నేను కోర్టులో చూసుకుంటా. కావాలంటే వాళ్ళకి పది లక్షలు ఇచ్చేస్తాను నేను.
అదే సార్, సిబిల్ ఇంపాక్ట్ అవుతుంది, ఫర్దర్గా లోన్స్ కావాలంటే అవుతుంది సార్.
కానీ మేడం, సివిల్తో ఏం పని నాకు? సివిల్ని నేను పెళ్లి చేసుకోను కదా, సివిల్తో నాకు అవసరం లేదు.
లేట్ పేమెంట్ చార్జెస్ ఆల్రెడీ ఉంది సార్.
యాడ్ కానివ్వండి, కోటి రూపాయలు చేయండి, దీన్ని వన్ కరోడ్ ఇవ్వండి.
మీరు ఇప్పుడు కట్టలేని పరిస్థితుల్లో ఉంటే ఆల్టర్నేటివ్ చార్జెస్ చేసుకోండి
నేను కట్టాను మేడం, నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి ఇప్పుడు పైసలు ఉన్నాయి, ఇంకా నేను కట్టను కట్టను ఒక్క ఈవెన్ ఒక్క రూపాయి నేను నేను కట్టను. మీరు మీరు ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ ఎందుకు చేసిరు? మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తే మీరు ఎందుకు రెస్పాన్స్ ఇవ్వట్లేదు
సార్. మీరు త్రీ మంత్స్ డ్యూ ఉంటుంది కదా సార్, మీరు ఏం రెస్పాండ్ అయ్యే టైంలో అదర్ కాల్ పోయి ఉంటుంది సార్.
మేడం? ఒక విషయం చెప్పాలా మీకు? నేను కాల్ బ్యాక్ చేస్తే మీరు ఎందుకు రెస్పాన్స్ చేయట్లేదు నాకు చెప్పండి.
ఓకే సార్, మీకు ఇది సిస్టమ్ కాల్ సార్, మీరు కాల్ చేసి కనెక్ట్ కాదు, మేము ఇది కాల్ అవుతుంది కాల్ సార్ ఇది.
ఎందుకు మళ్ళీ అలాంటి కాల్ అలాంటి కాల్ నుంచి మీరు కాల్ చేస్తారు? సిస్టమ్ కాల్ ఎందుకు చేస్తారు మీరు? అంటే వాంటెడ్లీ కావాలని చేస్తారా మీరు?
ఇక్కడ ఇక్కడ మంత్ పెండింగ్ డ్యూ ఉంటే కాల్ వస్తుంది సార్, సిస్టమ్ కాల్ కనెక్ట్ అవుతుంది అక్కడ.
మీరు ఫ్యామిలీ మెంబర్స్కి ఎందుకు కాల్ చేసిర్రు?
మీరేం రెస్పాండ్ అయ్యే టైంలో ఫ్యామిలీ మెంబర్స్
ఎందుకు?
అదర్ కాంటాక్ట్ పోయి ఉంటుంది.
ఎవరన్నారు నేను రెస్పాన్స్ చేయలేదు? ఎవరు నాకు ప్రూఫ్ ఇవ్వండి, రెస్పాన్స్ చేయలేదు, ఆ ప్రూఫ్ ఇవ్వండి నాకు.
ఓకే సార్, మీరు పేమెంట్ చేసుకుంటారా చేసుకోలేరా సార్?
చెయ్యను చెయ్యను, ఒక్క రూపాయి కట్టను.
మినిమం పే చేసుకోండి sir.
మీ ఎస్బీఐలో ఉంటే తీసుకోండి మీరు, ఒక్క రూపాయి కట్టా నేను.
Okay sir, thank you. Okay okay sir, thank you sir, have a nice day.